నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట ఫుడ్ తినేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే చాలామంది తక్కువకు వస్తూ ఉందని చెప్పేసి మాంసాన్ని కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. అటువంటి మాంసాన్ని మన బయట భారతీయులు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ప్రజల ఆహార భద్రతను నిర్ధారించడానికి మరియు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి Public Authority for Food and Nutrition Authority Kuwait దేశవ్యాప్తంగా అనేక హోటల్లో మరియు ఆహార సంస్థలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ ఉంది. ఈ తనిఖీల సమయంలో ముబారికియా ఫుడ్ ఇన్స్పెక్టర్ సెంటర్ నుంచి ఇన్స్పెక్టర్లు మానవ వినియోగానికి పనికిరానివిగా భావించిన సుమారు మూడు వందల యాభై కేజీల బరువు ఉన్న ముప్పై నాలుగు గొర్రెల మృతదేహాలను అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. తనిఖీ బృందాలు ఆ యొక్క మాంసం చెడిపోయినట్లు స్పష్టంగా తెలుస్తూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క మాంసాన్ని ముర్గా ప్రాంతంలోని ఒక ఆహార కేంద్రం నుంచి మాంసం మొత్తం స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఈ యొక్క ఆహారాన్ని ల్యాబ్ మరియు క్షేత్రస్థాయి పరీక్షల కోసం మాంసాన్ని అయితే మేము పంపించామని చెప్పేసి, అలాగే యొక్క మాంసాన్ని చూసినప్పుడు సహజ లక్షణాలలో అసాధారణ మార్పులు కనిపించాయని చెప్పేసి, రంగు మారడం, దుర్వాసన రావడం, అలాగే మాంసం యొక్క ఆకృతి వంటివి బయటపడ్డాయని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే చెడిపోయిన కుళ్ళిపోయిన మాంసాన్ని వందల కేజీలు అయితే స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి కువైట్లో చాలామంది భారతీయులు కూడా హోటళ్ళు నడుపుతూ ఉన్నారు. కాబట్టి మీరు హోటల్లో నడిపేటప్పుడు నాణ్యమైన ఫుడ్నునైతే నిల్వ ఉంచుకోండి. ఏమాత్రం చెడిపోయిన, కుళ్ళిపోయిన, రంగు వచ్చిన, వాసన వచ్చినా సరే కానీ అధికారులు హోటళ్ళను అయితే సీజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.